జనగామ జిల్లాలో 54 మంది హెడ్ మాస్టర్లకు జిల్లా విద్యాశాఖ అధికారి షోకాస్ నోటీసులు జారీ చేశారు. జిల్లా వ్యాప్తంగా వివిధ పాఠశాలల్లో విద్యార్థుల హాజరు 25% కంటే తక్కువగా ఉన్నందున 47 మంది ప్రధాన ఉపాధ్యాయులకు, అలాగే 60% కంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులకు సిఎల్ లీవ్లను శాంక్షన్ చేసినందుకు ప్రధాన ఉపాధ్యాయులను బాధ్యులను చేస్తూ మరో ఏడుగురు హెడ్ మాస్టర్లకు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నోటీసులు అందించారు. షోకాస్ నోటీసులు అందుకున్న వారిలో ప్రాథమిక, హైస్కూల్, గురుకుల హెడ్ మాస్టర్లు ఉన్నారు.
రోల్ చేయండి.
మెమోలు జారీ చేయడంతో జిల్లాలోని ప్రధాన ఉపాధ్యాయుల్లో టెన్షన్ నెలకొంది.
రెగ్యులర్గా నడుస్తుంది. అయితే నిన్న అటెండెన్స్ పెట్టినాం. ఇది ఈ రోజుది. ఫోన్ వస్తుంది. నిన్న ఏదైతే పాఠశాలలో 25% కన్నా తక్కువ పిల్లల అటెండెన్స్ ఏదైతే హాజరు శాతం ఉన్నదో అట్లాంటి వాళ్లకు షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. కేవలం ఏంటంటే విద్యార్థుల అటెండెన్స్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువగా ఉంటున్న స్కూళ్ళకి ఎవరికైతే ఉన్నాయో వాళ్లకు షోకాజ్ నోటీస్ ఇచ్చాం. దాంట్లో రెగ్యులర్గా పిల్లవాడు బడికి రాకపోవడం వల్ల మనకు మనం ఏదైతే ఆశించిన ఫలితాలను సాధించడం కష్టమవుతుంది. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు ఆల్రెడీ రెండు ఫిజికల్ మీటింగ్ పెట్టడం జరిగింది నోడల్ ఆఫీసర్లు, అదేవిధంగా కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లతో. హాజరు శాతం పెంచాలా, అదేవిధంగా పిల్లలకు రెగ్యులర్గా స్కూల్కు రావడం ప్రయత్నం చేసే విధంగా చేయడం ఇంపార్టెంట్ అని ఆల్రెడీ వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా గత 4-5, 4-5 డేస్ నుంచి అటెండెన్స్ ఏదైతే ఉందో రెగ్యులర్గా మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ఆ మానిటరింగ్ చేసే క్రమంలో ఆ పర్సంటేజ్ ఇంప్రూవ్ కాకపోవడం అనేది, ఆ రోజు 25% కన్నా తక్కువ పర్సంటేజ్ ఉన్న స్కూల్స్కి ఏవైతే ఉన్నాయో వాళ్లకు షోకాజ్ నోటీస్ చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ అటెండెన్స్ పర్సంటేజ్ బాగా 65 వరకు వచ్చింది. నిన్న యాక్చువల్గా 39, 40% ఉన్నది. ఈరోజు 65కు ఇంప్రూవ్మెంట్ అయింది. ఇది ఇంకా ఇంప్రూవ్మెంట్ కావడం వల్లనే ఏదైతే మనం లెర్నింగ్ అవుట్కమ్స్ అని అంటున్నామో అవి ఆశించిన ఫలితాలు రావడానికి ఖచ్చితంగా ఈ అటెండెన్స్ పర్సంటేజ్ పెరగడం, పిల్లవాడు రెగ్యులర్గా బడికి వస్తేనే మనం వానికి ఏదైతే మనం ఆశించిన ఫలితాలు ఉన్నాయో, నవంబర్ 19th నాడు నాస్ ఎగ్జామ్ ఉంది. ఆ నాస్ ఎగ్జామ్కి సంబంధించి కూడా పిల్లవాళ్లకు ఒక వర్క్షాప్ లాగా పెట్టి టీచర్లతో ఆ స్టాండర్డ్కి తగ్గట్టు ప్రిపరేషన్ తయారు చేస్తున్నాం. కాబట్టి పిల్లవాడు రెగ్యులర్గా స్కూల్కి రాకపోతే ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అట్లా కాకుండా ఉండాలనే ఉద్దేశంతోనే షోకాజ్ నోటీస్ చేయడం జరిగింది. పర్సెంట్ కన్నా ఉన్న వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఒక సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఆ సెవెన్ మెంబర్స్లో కూడా రెండు సింగిల్ స్కూల్స్ టీచర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇద్దరు టీచర్లు ఉన్న చోట ఒక ఉపాధ్యాయుడు ఒకవేళ లీవ్ పెడితే అది 50% కిందనే కన్సిడర్ అవుతుంది. కాబట్టి అట్లాంటి కూడా అవి ఉన్నాయి దీంట్లో. అది కావాలని ఒక అంటే ఎక్కువ ఉపాధ్యాయులు అది పెట్టిన 60% కన్నా
అంటే.
ఇంకా ముందు వాళ్ళకు నెక్స్ట్ ఇంకా అట్లాంటివి జరగకుండా ఇది చేయమని చెప్పారు.